కరీంనగర్ జిల్లా వీణవంకలో వీఆర్ఏలు చేస్తున్న సమ్మె యాభై ఏడవ రోజుకు చేరింది. రాష్ట్ర వీఆర్ఏల జేఏసీ కమిటీ పిలుపు మేరకు ప్రభుత్వం ప్రకటించిన వీఆర్ఏల పే స్కేల్, ప్రమోషన్లు, వారసులకు ఉద్యోగాల జీవో విడుదల చేయాలని కోరారు. టీఆర్ఎస్ ప్రభుత్వం గత అసెంబ్లీలో వీఆర్ఏల పే స్కేల్ విషయంలో ప్రకటన చేసి నేడు వెనక్కి తగ్గడాన్ని నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏల సమస్యల పట్ల సానుకూల ప్రకటన జారీ చేసి వారి కుటుంబాలను రోడ్డున పడకుండా చూడాలని, లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏ సంఘ అధ్యక్షులు దుబాసి ప్రదీప్, ప్రధాన కార్యదర్శి ఓరెం చందర్, ఉపాధ్యక్షులు కొలిపాక కృష్ణ, మద్దుల తిరుపతి, కర్ర నర్సయ్య, సంపత్, వీరాస్వామి, జయరాజ్, భాను ప్రసన్న, రజిత, సుమలత, నరేష్, చుక్కయ్య పాల్గొన్నారు.
గట్టిగా అంటే సార్కే వినపడతలేదు.
స్పందన రాకపోవడం చాలా బాధాకరం వ్యక్తం చేస్తూ ఉంటూ ఉన్నాం. మా న్యాయమైనటువంటి డిమాండ్లను మరి అతి తొందరలో మరి విచారించి వాటిని వెంబడే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి కోరుకుంటూ ఉన్నాం. మా యొక్క న్యాయమైనటువంటి మరి డిమాండ్లు మరి అయ్యా ముఖ్యమంత్రి గారు మీరిచ్చినటువంటి హామీలని నెరవేర్చమని మేము అడుగుతూ ఉంటున్నాం. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మొదటిది మరి వీఆర్ఏలకు పే స్కేల్ చేస్తామని మాట ఇచ్చినారు. మరి అదేవిధంగా అర్హులైనటువంటి వారిని కూడా ప్రమోషన్స్ ఇస్తామని చెప్పారు. యాభై ఐదు సంవత్సరాల పైబడ్డటువంటి వారి కుటుంబ పిల్లలకు మరి కారుణ్య నియామకం కూడా కల్పిస్తామని మీరు అసెంబ్లీలో కానీ ప్రగతి భవన్లో కానీ అందరి ముందట మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని అడుగుతూ ఉంటున్నాం. మరి ఇప్పటి వరకు కూడా మీరు ఎలాంటి స్పందించకపోవడం మాకు ఇంకా చాలా బాధ బాధాకరంగా ఉంది. అయ్యా వెంటనే మమ్మల్ని గుర్తించి మరి మేము ప్రజలకు ఇటు ప్రభుత్వానికి ఒక వారధులుగా ఉన్నటువంటి, సమాచారం అందించేటువంటి వారధులుగా ఉన్నటువంటి మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరో మాకు ఇప్పటి వరకు అయితే అర్థం కావటం లేదు. కావున కొద్దిగా మా యందు దయ ఉంచి అయ్యా ఇంకా రాబోతున్నటువంటి రోజులలో కూడా మరి నిత్యావసర సరుకులకు పెరుగుతున్నటువంటి ఈ ధరలను బట్టి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లను మేము కోరుతూ ఉంటూ ఉన్నాం. మరి మాకు మా కష్టానికి తగ్గటువంటి ఫలితాన్ని కూడా మీరు చూసి జరగబోతున్నటువంటి మరి అమలు చేయబడేటువంటి జీవోలను అతి త్వరలో మీరు జీవో అమలు చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.